రాఖీ పౌర్ణమి రోజున ఈ రాసులవారికి లక్ష్మీదేవి ఆశీస్సులు. అదృష్టం మీ వైపే. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ ఏడాది ఎన్నో అరుదైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అటువంటి పరిస్థితిలో raksha Bandhan కొన్ని రాసుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. వారికి డబ్బు, ఉద్యోగం, వ్యాపారంలో ప్రయోజనాలు లభిస్తాయి. ఈ లక్కీ రాసుల గురించి తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి పండుగను శ్రావణ పూర్ణిమ నాడు మాత్రమే జరుపుకొంటారు. ఈ పూర్ణిమతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ రోజున శ్రీహరి విష్ణువు, లక్ష్మీదేవి, చంద్రుడు, శివుడిని పూజించాలి. ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి నాడు అనేక శుభకార్యాలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి ఆగస్టు పంతొమ్మిది న రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. ఈ రోజున రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ పౌర్ణమి రోజున శోభన యోగం, రవియోగం, సర్వార్థ సిద్ధి యోగం, లక్ష్మీ నారాయణ యోగం కలయిక ఏర్పడుతుంది. అలాంటప్పుడు పౌర్ణమి నాడు ఉపవాసం ఉండే వ్యక్తికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. సింహరాశిలో బుధుడు, శుక్రుడి కలయిక లక్ష్మీ నారాయణ యోగాన్ని సృష్టిస్తుంది. ఈ రాశివారికి రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ పౌర్ణమి నాడు ప్రత్యేక అదృష్టం లభిస్తుంది. రాఖీ పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణ యోగ సంబంధం మూడు రాసుల వారికి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. మేషరాశి. శ్రావణ పౌర్ణమి నాడు మేషరాశి వారి అదృష్టం మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు వృత్తిలో పురోభివృద్ధి లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఇంట్లో శుభకార్యాలు పూర్తవుతాయి. శని ఆశీస్సులతో వ్యాపారం మెరుగుపడుతుంది. ధనుస్సు రాశి. శ్రావణ పౌర్ణమి నాడు జరిగే శుభకార్యం ధనుస్సు రాశి వారికి శుభదాయకం. అదృష్టం మీ వైపే ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. కుంభరాశి. ఈ సంవత్సరం రాఖీబంధన్ కుంభరాశి వారికి అదృష్టాన్ని చేకూరుస్తుంది. సౌకర్యాలు, సౌలభ్యాలు పెరుగుతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.